దేవుడు నా కోసం అన్నగా పుట్టాడు, నా చేతికి గోరింటగా చుట్టుకుపోయాడు.
ఏమైందిరా?
కలిసిండు, పెట్టిండు. कितना साल हुआ? 3 साल हुआ. हाँ? చలో, పోతున్నాం మనకు.
మావయ్యనే మేన మావయ్యనే నీ మేలు కోరేటోన్నే, ఆ చుక్కల నడుమ జాబిలివై నీ నవ్వులు చూపియవే. మావయ్యనే మేన మావయ్యనే నీ మేలు కోరేటోన్నే, నా మేన కోడలి ఏడుపును నేను చూడలే.
హాయ్ ఫ్రెండ్, నేను మీ దత్తు. ఇలా మనం అయితే ఎటు పోతున్నాం అంటే ఒక కాడికైతే పోతున్నా. వీడియో స్కిప్ కాకుండా ఉండి మొత్తం అయితే నేను ఏడికి పోతున్నాను చూపెడతా. మీరు స్కిప్ అయినానుకో నేను ఏడికి పోతున్నాను మీకే తెలియదు. మనం ఇప్పుడు వెళ్ళిపోతున్నాం. మనం అయితే ఫ్లైట్లో జుప్పన బయటకైతే పోతున్నాం. ఎటు పోతున్నాం మొత్తం నేను చూడాలనుకుంటే నా వీడియో మొత్తం స్కిప్ కాకుండా ఉండి. ఓకే, చలో వెళ్ళిపోతున్నాం. ర్యాపిడో బుక్ చేసిన వచ్చింది. అన్న ముచ్చట పెడుతుండు, ఓటీపీ చెప్పిన ఎంత కలాస్ అన్నతోనైతే ఇక జర్నీ స్టార్ట్ చేసిన. జర్నీ స్టార్ట్ చేసినాం, ఇక పోతున్నాం. గంట పడుతుంది ఎయిర్పోర్ట్ పోనీకి. అన్న అయితే ఇక ముచ్చట చెప్తుండు, అన్న ర్యాపిడో ఎట్లుంటుంది అన్న, రోజుకి ఎంత సంపాదిస్తావు, ఏంది విషయం ఏందని అంటే, ఆ పాపం అన్న ర్యాపిడో బాధలు అన్నీ చెప్పుకున్నాడు. అన్న నడిపి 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 బండి మొత్తం నాకు బ్యాక్ పెయిన్ వస్తుంది అన్న, ఇక తప్పదు, ఇక ఏదో ఒక పని చేసుకొని బతకాలన్నట్టు ఇక ర్యాపిడో మీద ఆధారపడి అయితే బండి అయితే నడుపుతున్నా అన్న అన్నాడు. రోజుకో 1000 సంపాదిస్తాడట అన్న. పాపం మస్తు కష్టపడుతుండు, ఎండనక వాననక అన్న ర్యాపిడో కొడుతూనే ఉండాలన్న, జీవితం మంచిగా లేదన్న అన్నాడు. ఇక ఎవరి జీవితం ఎట్లుంటుందో అన్నతో ముచ్చట పెట్టుకుంటూ పోతే మజా అనిపించింది. అన్న అయితే ఎయిర్పోర్ట్ దగ్గర దించిండు. ర్యాపిడో అన్న ఎయిర్పోర్ట్ కాడ దించిండు. అన్నకు 310 రూపాయల బిల్ అయింది. బిల్ ఇచ్చేసినాం. డైరెక్ట్గా నడుచుకుంటా లోపలికి పోతున్నాం. ఎయిర్పోర్ట్లోకి అయితే ఎంటర్ కొట్టినాం. పోగానే ఎక్సలేటర్ కనబడ్డ ఎక్కిన. ముంగట కపుల్స్ పోతులు కాక మస్తు ముచ్చట పెడుతుండు అమ్మాయితోనే. ఇక లోపలికైతే పోయినాం. ఇక లోపలికి పోడుతాం, లగేజ్ ఆడ వారేసిన, పారేసి ఇక మనమైతే లోపలికి అయితే పోతున్నాం. ఇక టికెట్ అయితే పట్టుకుని చక్కగా గుసాయిస్తున్నాం. మనకు 7వ నెంబర్ ప్లాట్ఫాము, మనకు 36 కాడ ఉన్నాం మనం. ఇక నడుచుకుంటూ నడుచుకుంటా పోవాలి. ఇక దేవుడా అంటే నడుస్తూనే ఉన్నా అందరినీ చూసుకుంటా. ఇక మళ్ళీ ఎక్సలేటర్ కనబడ్డ దాని మీద ఎక్కిన రయ్యి మనకు గుసాయించుకుంటా లోపలికి పోయిన ఆయన ఈడ వారిచ్చింది. ఈడికి ఇక నడుచుకుంటా పోతూనే ఉన్నా. నేను వచ్చింది ఇంక 22వ గేట్ కాడికి. మెల్లగా అయితే ఈడికి అయితే వచ్చిన. ఈడ కూర్చున్నా వెయిట్ చేస్తున్నా. ఇగో ఇండిగో వెళ్తుంది ఏమే దత్తుగా అత్తవారా అని అంత సరే అన్న. ఇక లోపలికి అయితే పోతున్నాం. ఈ అమ్మాయి వెనక వాడైతే నడుచుకుంటూ ఒకటే ఓడు పోతూనే ఉన్నా. ఇట్లా పోంగా కిలోమీటర్ నడిపించిండు అన్న లోపలిని అయితే. అటు గుసాయించు ఇటు గుసాయించు అనుకుంటా లోపలికి అయితే నడిపించుకుంటా నడిపించుకుంటా లోపలికి అది తీసుకపోయిల్లు. ఇక తీసుకపోతానే విమానం కనబడ్డ ఆయనతో రెండు ఫోటోలు తీసిన అన్న. ఇక చూడిగో ఎన్ని విమానాలు కనబడుతున్నావు, గిదే మన ఫ్లైట్. ఇక లోపలికైతే పోతున్నాక ఇక లైన్ ఉంది కాకా ఈడ. ఇగో మన సామాన్ అన్నీ అయితే లోపల వారెత్తుళ్ళు వీళ్ళు చూడండి. ఇగో ఇండిగో ఫ్లైట్ మనం వచ్చేసి ఇగో మన ఇగో గిల్లు ఉన్నారు చూసినా, లగేజ్ పట్టుకుని రయ్య రయ్య పోతులు సాతగాని వాళ్ళ లగేజ్ గీ ఇండిగోలు తీసుకపోతారట. ఇగో ఇండిగో ఫ్లైట్లో లగేజ్ అంతా గిట్ల పట్టుకపోతున్నట్టు. ఇక చూడు విమానం అయితే ఆడు ఉంది. ఇక లోపలికైతే పోతున్నాం కాకా. ఈడ టికెట్ అయితే చెక్ చేస్తుండు.
ఏమో ఫోన్ పట్టిండు, రెడ్ లైట్ పట్టి ఇట్లా కొడుతుండు, అందరినీ చెక్ చేసుకుంటా లోపలికైతే పంపించిండు. మనం లోపలికైతే పోతున్నాం. ఈ అమ్మాయి అయితే అమ్మాయి వెనకనే ఓడైతుంది, ఈ అమ్మాయి అటు పోతలే, నేను టైం తప్పించుడు అవుతుంది. ఇక లోపలికైతే విమానంలో అడుగు పెట్టిన అమ్మాయి ఫోటో తీయకు అని అన్నది. ఆయన మెల్ల ఇటు ఇటు చేసి వీడియో అయితే తీసిన. ఇక మన విమానంలో ఎంతమంది ఉన్నారు చూసినావా? ఇక లోపల పోయి అయితే కూర్చున్నా. నా సీట్ నెంబర్ 9, నా పక్క అమ్మాయి పడ్డదని సంతోషపడ్డా. అమ్మాయి కదా అబ్బాయి అన్నది కూడా ఇక ఫోన్లో బిజీగా ఉన్నాడు. మొత్తం ఇటు పక్క కూడా అన్ననే పడ్డాడు. ఇంకో అన్న కూడా ఇక మొత్తం ఫోన్లో ఎట్లా బిజీగా ఉన్నాడు చూడు కాకు. ఇక మనమైతే కూర్చున్నాం. ఇక విమానం ఎప్పుడు స్టార్ట్ అవుతుందని చూస్తూ ఉన్నాం. ఇక నా ముఖం చూడండి ఒకసారి, ఇక మాస్క్ పెట్టుకొని ఎట్లా కూర్చున్నాను, బేతాళుడు కూర్చున్నాడు, కూర్చున్నా అటు ఇటు అయితే కూర్చున్నా. ఈ విమానం స్టార్ట్ చేసిండు, ఇక రన్వే మీద పెట్టిండు. కాకా ఉయ్యి రుయ్యి అంటూనే ఉన్నాడు. ఇక ఎప్పుడు లావడతాడని చూసిన అట్లా ఇట్లా రుయ్యి రుయ్యి అనుకుంటా ఆయన ఇక 10 నిమిషాలు చేసిండు. 10 నిమిషాల తర్వాత ఇక రన్వే మీద అయితే రన్ చేస్తుండు కాకో. గాయాలకైతే లావట్టేసిండు డైరెక్ట్గా పోతూనే.
ఇక విమానం అయితే మెల్ల అయితే ల్యాండింగ్ అయితే చేసిండు అన్న. మనం ఇలా గుజరాత్లో వడోదర అయితే వచ్చినాం. ఇంకెందుకు మెల్ల రన్వే మీద రన్ చేస్తుండు అన్న చూడండి. సుయ్యి సుయ్యి అని చంపుతూనే ఉన్నాడు కాకు. ఇక చూడండి అందరూ పానాలు చేతిలో పట్టుకుని కూర్చున్నారు. ఇక అయితే బయటకైతే పంపించి లోపలికి వెళ్ళి ఇక పోతున్నాం నడుచుకుంటా. మనం కిందికి దిగాలి, కిందికి దిగి మళ్ళీ బస్ ఎక్కాలి. బస్ ఎక్కితే మనం బస్ ఎయిర్పోర్ట్లో ఆడ దింపుతుంది. ఇక అన్న చూడండి ఎట్లా స్టైల్గా దిగుతుండో, మొత్తం విమానాలు చూసుకుంటా జోరుదారు అన్న చూడు. ఇక అటు ఇటు గిదే మన ఫ్లైట్. ఇక దిగిన బస్సు గానే ఉంది ఎదురుతూ మన గురించి రారు అని అన్న చూడు అమ్మాయిని ఫోటో అవుతుంది మక్క మెల్లగా దించు. ఇక అటు ఇటు అయితే బస్ కాడికి అయినాం. బస్సులో ఫుల్ మంది ఉన్న బస్ దిగినాం. బస్ దిగి బయటకైతే పోతున్నాం. ఎయిర్పోర్ట్లో కాక కనబట్టుకుని ఆడనే ఉన్నాం. మొత్తం తీయలే వీడియో మన కోసం. ఇగో అన్న వచ్చిండు, బాయ్ బాయ్ అంటారా బాబు, బాయ్ బాయ్. ఒక వెయిట్ చేసిండు, బాయ్ హాయ్ అన్న అన్నాడు. ఇక ఇంత పికప్ అయితే వేసుకున్నాడు. నమస్తే చెప్పిన. 3 సంవత్సరాలకు మళ్ళీ కలిసినాం మేము.
ఎయిర్పోర్ట్కి వెళ్ళి బయటకు వెళ్ళి పోతున్నాం. ఇదంతా గుజరాత్ మనం వచ్చింది తెలుసుగా, వడోదరలో ఉన్నాం మనం. అచ్చుడు అచ్చుడుతోనే ఎయిర్పోర్ట్ ముంగట ట్రాఫిక్లో మనల్ని 15 నిమిషాలు అయితే ఆపిల్లు. 15 నిమిషాలు ఆగి మళ్ళీ మనమైతే ట్రాఫిక్లోకి వెళ్ళి బయటకు వెళ్ళాం, వెళ్ళిపోతున్నాం. ఇక మా అక్కోళ్ళ ఇంటికి అయితే 5 కిలోమీటర్ దూరం ఉంటే ఎయిర్పోర్ట్ పోతున్నాం. ఇక పోగా పోగా చూడండి, ఇక్కడ ఒకటి చూపిస్తున్నాం గుడి, చిక్కుల గుడి ఇక్కడ పెద్ద ఫేమస్. ఇక మా అక్కోళ్ళ గల్లీకైతే
అయితే వచ్చిన అక్క వాళ్ళ ఇంటికి అయితే పోతున్నా. వాళ్ళకి తెలియదు నేను వచ్చిన అయితే వాళ్ళ ఇంటికి అయితే పోతున్నాం. ఎట్లుంటో చూద్దాం ఒకసారి. అక్కడ ఎవరికి తెలియదు నేను వస్తున్నాను కూడా. వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసినాం. వాళ్ళ ఇంటికి పోతున్నా. ఇది మా అక్క వాళ్ళ ఇల్లు.
మావయ్యనే మేన మావయ్యనే నీ మేలు కోరేటోన్నే, ఆ చుక్కల నడుమ జాబిలివై నీ నవ్వులు చూపియవే మావయ్యనే.
సరే, చెప్పకుండా వచ్చినా.
తమ్ముడే తన పంచ ప్రాణాలన్నది.
సుండి అంటే సుండి మొత్తం. ఎట్లా వచ్చినా పాపకి.
అక్క పరిచయం.